భారత ప్రధాని నరేంద్ర మోడీ తన జపాన్ పర్యటనలో భాగంగా శనివారం ఆ దేశ ప్రధాని షిగేరు ఇషిబాతో కలిసి ప్రఖ్యాత షింకన్సెన్ బుల్లెట్ ట్రైన్లో ప్రయాణించారు. ఇరువురు నేతలు సెండాయ్ నగరానికి చేరుకున్నారు. ఈ ప్రయాణానికి సంబంధించిన ఫోటోలను మోదీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో పంచుకున్నారు. సెండాయ్కు చేరుకున్న మోదీకి అక్కడి ప్రవాస భారతీయులు, స్థానికులు మోదీ సాన్ స్వాగతం అంటూ నినాదాలు చేస్తూ ఘన స్వాగతం పలికారు. జపాన్తో సంబంధాలను కేవలం జాతీయ స్థాయిలోనే కాకుండా ప్రాంతీయ స్థాయికి కూడా విస్తరించే లక్ష్యంతో ప్రధాని మోడీ కీలక అడుగులు వేశారు. పర్యటనలో భాగంగా ఆయన టోక్యోలోని పదహారు జపాన్ ప్రిఫెక్షన్ల రాష్ట్రాల గవర్నర్లతో సమావేశమయ్యారు. జపాన్ భారత్ జపాన్ స్నేహంలో రాష్ట్రాలు, ప్రిఫెక్షన్ల మధ్య సహకారం ఒక ముఖ్యమైన స్తంభం వంటిదని ఈ సందర్భంగా మోదీ అన్నారు. దీనికోసం పదిహేనవ భారత్ జపాన్ శిఖరాగ్ర సదస్సులో భాగంగా రాష్ట్ర ప్రిఫెక్చర్ భాగస్వామ్య కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కొత్త కార్యక్రమం ద్వారా భారత రాష్ట్రాలు, జపాన్ ప్రిఫెక్చర్లు నే- నేరుగా కలిసి పనిచేసేందుకు వీలు కలుగుతుంది. వాణిజ్యం, పెట్టుబడులు, నైపుణ్యాభివృద్ధి, స్టార్టప్లు, చిన్న మధ్య తరహా పరిశ్రమలు వంటి న- రంగాల్లో కలిసి పనిచేయడానికి అపారమైన అవకాశాలు ఉన్నాయని ప్రధాని మోదీ వివరించారు.